హాయ్, అల్లావుద్దీన్ అద్భుత దీపం చేతిలో ఉంటే ఎలా ఉంటుందో ఈ క్రెడిట్ కార్డ్ కూడా అలాంటిదే. ఎందుకు చెప్తున్నాను అనుకుంటున్నారా? అల్లావుద్దీన్ అద్భుత దీపం చేతిలో ఉందనుకో, దాన్ని ఎప్పుడెప్పుడు తోముదామా, ఎప్పుడెప్పుడు మూడు కోరికలు కోరుకుందామా అనే మనసంతా తిప్పుతూ ఉంటుంది. ఎప్పుడైతే మన కోరికలు తీరిపోతాయో అప్పుడు కానీ అర్థం కాదు, ఓహో మనం కోరుకున్న కోరికలు కరెక్ట్ కాదు అని. ఈ క్రెడిట్ కార్డ్ కూడా అంతే. మన చేతిలో ఉన్నంతసేపు మన చేతిలో అబ్బా చాలా డబ్బులు ఉన్నాయి, ఎప్పుడెప్పుడు ఖర్చు పెడదాం, ప్రతిదానికి ఇదే వాడదామా అన్న ఫీలింగ్లో ఉంటాను తప్పితే అసలు కరెక్ట్గా ఎలా వాడుకోవాలి, క్రెడిట్ కార్డ్ యూజెస్ ఏంటి, దీనివల్ల మనం నష్టపోతున్నామా లాభపడుతున్నామా, ఇవేమి ఆలోచించము. మన దగ్గర ఏదో డబ్బులు ఉన్నాయి, శాలరీ కాకుండా ఇవి కూడా మన డబ్బులే అన్న ఫీలింగ్లో మనం క్రెడిట్ కార్డ్ని ఎంత మిస్యూజ్ చేస్తున్నామని చెప్పడం కోసమే ఈ వీడియో. నాకు జాబ్ వచ్చినప్పుడు నా శాలరీ వచ్చేసి 25,000. నాకు బ్యాంక్ యొక్క డెబిట్ కార్డుతో పాటు క్రెడిట్ కార్డు కూడా ఇచ్చారు 60,000 లిమిట్ తోటి. అప్పుడు ఏం చేసేవాడిని అంటే ప్రతి దానికి నేను క్రెడిట్ కార్డే వాడేవాడిని అనమాట. ప్రతి దానికి షాపింగ్కి వెళ్తే క్రెడిట్ కార్డు, లేదంటే ఇంకేదైనా ఆన్లైన్ పర్చేస్ చేస్తే క్రెడిట్ కార్డు, హాస్పిటల్కి వెళ్ళిన క్రెడిట్ కార్డు, ఇంకెక్కడికి వెళ్ళినా క్రెడిట్ కార్డు. ఇలా క్రెడిట్ కార్డు వాడి వాడి 60,000 బ్యాలెన్స్ అయిపోగొట్టా. ఆ తర్వాత కానీ నాకు అర్థం కాల, నా శాలరీ 25,000, క్రెడిట్ కార్డు 60,000. సో ఈ గ్యాప్ని ఎలా పూడ్చాలి అని అప్పుడు నేను ఆ 25,000 ఉంది కదా శాలరీ, ఆ శాలరీలో అది మొత్తం శాలరీ ఈఎంఐ కడతానా? కట్టలేను. ఆ శాలరీలో ఇంటికి డబ్బులు పంపించాలి. ఇంటికి పంపించిన తర్వాత మిగిలిన డబ్బులతో నా ఖర్చులు, ఆ తర్వాత క్రెడిట్ కార్డుకి ఈఎంఐలు కట్టాలి. సో అప్పుడు నేను చాలా మదనపడి మదనపడి ఈ ఫస్ట్ మిస్టేక్ ఉంది కదా, ఓవర్గా ఖర్చు చేయడం క్రెడిట్ కార్డు తోటి, అదే అయిపోయింది. సెకండ్ మిస్టేక్, ఎప్పుడైతే ఈ క్రెడిట్ కార్డు యూజ్ చేయడం స్టార్ట్ చేశానో ఇంకో ఆప్షన్ నా కళ్ళ ముందు కనపడింది. అదేంటి అంటే మినిమం డ్యూ కట్టమని. అంటే క్రెడిట్ కార్డ్ని టూ టైప్స్లో మనం బిల్ పేమెంట్ చేసుకోవచ్చు. కడితే ఫుల్ అమౌంట్ కట్టొచ్చు, లేదంటే మినిమం డ్యూ కట్టొచ్చు. సో నేను ఈ మినిమం డ్యూ తక్కువ వచ్చింది కదా, నా దగ్గర డబ్బులు తక్కువ ఉన్నాయి కదా అని మినిమం డ్యూ కట్టేశా. మినిమం డ్యూ కడితే అక్కడ మళ్ళీ మూడు ఇబ్బందులు ఏంటి అంటే, నెంబర్ 1, ఎక్కువ మొత్తంలో వడ్డీ కట్టడం. అంటే ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఈ మంత్ క్రెడిట్ కార్డ్ బిల్లు 60,000 ఉంది, అందులో మినిమం డ్యూ 10,000 కట్టమన్నాడు అనుకో, నేను 10,000 కట్టేశా అంటే 50,000 ఉంది కదా, ఆ 50,000 అనేది నెక్స్ట్ మంత్కి క్యారీ ఫార్వర్డ్ అయిపోయింది. ఆ 50,000 మీద మళ్ళీ ఇంట్రెస్ట్ పడుతుంది. అంటే కాంపౌండ్ ఇంట్రెస్ట్, మళ్ళీ వడ్డీ మీద వడ్డీ అంటాం కదా, అదే కాంపౌండ్ ఇంట్రెస్ట్, అది పడిపోద్ది. ఇంకోటి ఏంటి అంటే నెక్స్ట్ ఆ 10,000 కట్టా కదా, ఈ 10,000 కూడా మనల్ని మనసు కుదుటుగా ఉండనివ్వదు కదా, 10,000 ఫ్రీ అయింది కదా క్రెడిట్ కార్డులో, మళ్ళీ అవి కూడా ఖర్చు పెట్టేస్తాం. అంటే కొత్త ఖర్చుల మీద వడ్డీ, పాతవి కట్టని దానికి వడ్డీ, అంటే ఇంట్రెస్ట్ పెరిగిపోయినట్టే కదా. నెక్స్ట్ రెండోది ఏంటి అంటే క్రెడిట్ స్కోర్ మీద దీని ఎఫెక్ట్ పడుతుంది. ఎలాగంటారా? ఫర్ ఎగ్జాంపుల్ మీ దగ్గర 2 క్రెడిట్ కార్డులు ఉన్నాయనుకో, మీ 2 క్రెడిట్ కార్డులు కలిపి 1 లక్ష రూపాయల లిమిట్ ఉందనుకో, ఆ 1,00,000 రూపాయల లిమిట్లో మీరు ఎంత యూజ్ చేస్తున్నారు అనేది క్రెడిట్ బ్యూరో వాళ్ళు చూసుకుంటారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక 40% 60% యూటిలైజ్ చేస్తే ఓకే, మొత్తం లిమిట్ మీద మీరు 90% లిమిట్ యూటిలైజ్ చేసేస్తా ఉన్నారు అనుకో, అంటే మీరు మొత్తము ఆ క్రెడిట్ మీదే డిపెండ్ అవుతున్నారని వాళ్ళకి అర్థమైపోద్ది. సో మీ క్రెడిట్ స్కోరు తగ్గే ఛాన్సెస్ చాలా ఎక్కువ. నెంబర్ 3, ఎప్పుడైతే ఈ క్రెడిట్ స్కోర్ తగ్గిపోద్దో అప్పుడు మీకు ఈ ఫినాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ ఉంటాయే, లోన్లు ఇచ్చేవాళ్ళు, తర్వాత బ్యాంకులు, వీళ్ళెవరు మీకు లోన్లు అంత ఈజీగా ఇవ్వరు. మీరు హై రిస్క్ కేటగిరీలోకి వెళ్ళిపోతారు. అలాంటప్పుడు మీకు లోన్లు రావు. మినిమం డ్యూ కట్టడం స్టార్ట్ చేసిన తర్వాత నేను ఫేస్ చేసిన రెండో ఫేజ్ ఇది. ఫస్ట్ ఫేజ్లో ఏమో మొత్తం 60,000 లిమిట్ అయిపోయింది. రెండో ఫేజ్కి వచ్చేసరికి మినిమం డ్యూ కట్టేసరికి ఇది కూడా వడ్డీ మీద వడ్డీ, వడ్డీ మీద వడ్డీ, కాంపౌండ్ ఇంట్రెస్ట్ వచ్చేస్తూ ఉంది. నెంబర్ 3, థర్డ్ ఆప్షన్, ఈ క్రెడిట్ యొక్క ఆ డబ్బులు కట్టడానికి పర్సనల్ లోన్ కూడా తీసుకున్నా. Personal loan 1 lakh personal loan తీసుకొని ఈ క్రెడిట్ కార్డ్ యొక్క బిల్లు కట్టేశా. అంటే 60,000 బిల్లు కట్టేశా. అమ్మయ్యా బిల్లు కట్టేశా అన్న ఫీలింగ్ అయిపోయే లోపలే మనసులో ఇంకోటి, ఆహా 60,000 వచ్చేసింది మళ్ళీ. అంటే ఆత్మరాముడు ఖాళీగా ఉండడు కదా. 60,000 నువ్వు కట్టింది అప్పురా అని బ్రెయిన్ చెప్పట్లా, మళ్ళీ క్రెడిట్ కార్డు 60,000 ఖాళీ అయింది కదా, అది నేను యూస్ చేసుకోవచ్చు అన్న ఇంకో ఫీలింగ్. సో ఇలా ఇప్పుడు చూడండి, వచ్చే 25,000 శాలరీలో ఈ పర్సనల్ లోన్కి ఈఎంఐ కట్టాలి, ఈ క్రెడిట్ కార్డు కట్టేశాను కదా నేను ఫ్రీ అయిపోయాను అన్న దానికి లేదు, మళ్ళీ ఈ క్రెడిట్ కార్డు మళ్ళీ వాడడం మొదలు పెట్టాం. అంటే పర్సనల్ లోన్ ఈఎంఐ, మళ్ళీ క్రెడిట్ కార్డు, మళ్ళీ ఈ క్రెడిట్ కార్డు నేను కరెక్ట్గా వాళ్ళ యొక్క ఇన్స్టాల్మెంట్ కట్టకపోతే, మినిమం డ్యూలు కట్టుకుంటూ వెళ్ళిపోతే ఏమవుతుంది, మళ్ళీ కాంపౌండ్ ఇంట్రెస్ట్ పడి మళ్ళీ పెరిగిపోతుంది. అంటే మనం దానికి డెప్ట్లోకి వెళ్ళిపోతున్నాం అంతే, బానిస అయిపోయాం యూజ్ చేయడానికి క్రెడిట్ కార్డ్స్. అది థర్డ్ ఆప్షన్. ఏంటి, పర్సనల్ లోన్ తీసుకొని మరి క్రెడిట్ కార్డ్ బిల్లు కట్టేయడం. ఫోర్త్ ఆప్షన్, పర్సనల్ లోన్ ఉంది, ఇప్పుడు ఏం చేద్దామంటే ఇంకో బ్యాంక్ వాడు ఎవడో ఫోన్ చేశాడు, ఏంటి బ్యాలెన్స్ ట్రాన్స్ఫర్ చేసుకోండి సార్, మా బ్యాంకులోకి మేము తక్కువ వడ్డీతో మీకు పర్సనల్ లోన్ ఇస్తాము అని. అబ్బా ఇదేదో ఆప్షన్ ఇంకా బాగుంది కదా, ఒక 2% తగ్గినా తగ్గుతుంది కదా అనేసి వాడికి పొరపాటున ట్రాన్స్ఫర్ చేశామే అనుకో. ఇక్కడ హిడెన్గా కొన్ని విషయాలు మీరు గమనించాలి. ఒకటి, ఈ ట్రాన్స్ఫర్ చేయడానికి ఛార్జెస్ పడతాయి మీకు. నెంబర్ 2, 0% తక్కువ ఇంట్రెస్ట్ రేట్కో ఇచ్చాడనుకో, వాళ్ళు ఒక టెన్యూర్ పెడతారు, అంటే 6 months, 1 year, 24 months ఇట్లా. ఆ లోపల మీరు మళ్ళీ ఈ లోన్ కట్టకపోతే మీ ఇంట్రెస్ట్ 24% చేస్తాం సార్ అంటారనమాట. ఇది extra added advantage with balance transfer. చూసారు కదా ఎన్ని తిప్పలు పడాలో దీన్ని క్లియర్ చేసుకోవడానికి. సో ఇలా మనకు తెలిసో తెలియకో ఫస్ట్ చేసిన ఒక తప్పుకి, మనకు తెలియకుండా చేసిన తప్పుకి ఇలా ఫేస్ చేస్తూ వెళ్ళిపోతూ ఉంటాం. చివరికి ఈ బర్డన్ నాకు నేను ఇల్లు కొనేటప్పుడు నాకు అర్థమైపోయింది, నాకు బ్యాంక్స్ లోన్ ఇవ్వను అనేసాయి. ఓకేనా? నేను ఎప్పుడైతే ఇల్లు కొనాలని డిసైడ్ అయ్యానో అప్పుడు నాకు హోమ్ లోన్ ఇవ్వను అన్నారు. అప్పుడు కానీ అర్థం కాల నేను చేసిన తప్పులన్నీ. ఓకే, సో మీరు ఇలాంటి తప్పులు చేయకుండా ఉండాలంటే అసలు క్రెడిట్ కార్డు ఎలా యూస్ చేసుకోవాలి, నేను చెప్పే టిప్స్ వాడండి, ఖచ్చితంగా మీకు యూస్ఫుల్ అవుతాయి. నెంబర్ 1, మనం ఎవ్రీ మంత్ ఒక 20,000 30,000 ఖర్చు చేస్తాం కదా, ఆ డబ్బులు మాత్రమే క్రెడిట్ కార్డ్ ద్వారా యూజ్ చేయండి. ఎందుకు? మీరు ఆల్రెడీ ఇది ప్లాన్ చేసుకున్నారు ఈ 20-30,000ని. సో మీరు అది క్రెడిట్ కార్డు మీద యూజ్ చేస్తే మీ ఈ శాలరీలో నుంచి తీసి అది కట్టేయచ్చు, మీ దగ్గర డబ్బులు ఉన్నాయి కాబట్టి. అది ఫస్ట్ ఆప్షన్. సెకండ్ ఆప్షన్, ఎప్పుడైతే మీరు పెద్ద పెద్ద వస్తువులు ఈఎంఐలో కొంటారో, ఫర్ ఎగ్జాంపుల్ మీ క్రెడిట్ కార్డ్ లిమిట్ ఒక 60,000 ఉంది, 50,000 కన్జ్యూమ్ చేసి ఒక వాషింగ్ మిషన్ ఒక ఫ్రిడ్జ్ కొన్నారనుకో, ఆ ఈఎంఐస్ అయిపోయేంత వరకు ఆ క్రెడిట్ కార్డ్ ఇంకా మళ్ళీ దేనికి వాడకండి, పక్కన పడేయండి. ఓకేనా? ఆ ఈఎంఐ అయిపోయిన తర్వాతే మళ్ళీ కావాలంటే ఇంకేదైనా పర్చేజ్ చేసుకోండి. ఇది సెకండ్ ఆప్షన్. థర్డ్ ఆప్షన్, మీకు క్రెడిట్ కార్డ్ ఎప్పుడు దాని యొక్క యూసేజ్ లిమిట్ 30% 40% దాటకుండా చూసుకోండి. సో ఎప్పుడైతే అది దాటకుండా చూసుకుంటారో అప్పుడు మనము కరెక్ట్గా మన క్రెడిట్ని మనం మెయింటైన్ చేయగలుగుతాం, క్రెడిట్ స్కోర్ని. ఇంకా లాస్ట్, మనకు అప్పులు చాలా కనపడుతున్నాయి అనుకోండి, ఫస్ట్ చేయాల్సిన పని చిన్న చిన్న అప్పులు ఏవైతే ఉన్నాయో వాటిని క్లియర్ చేసేసుకోవడం. ఈ 4 ఆప్షన్స్ తోటి మనం కరెక్ట్గా క్రెడిట్ కార్డ్ని వాడుకోవచ్చు. క్రెడిట్ కార్డ్ అనేది స్లో పాయిజన్ లాంటిది. అది మనకి చేసే నష్టం పోయిన తర్వాత మాత్రమే అర్థమవుతుంది, కానీ అది జరుగుతున్నంతసేపు హాయిగానే ఉంటుంది. అబ్బా నా దగ్గర డబ్బులు ఉన్నాయి, లేని డబ్బులు మనయే డబ్బులు అని ఊహించుకోవడము, దానికి మళ్ళీ అప్పులు కట్టడం, పర్సనల్ లోన్ తెచ్చుకోవడము, బ్యాంకు లోన్ ట్రాన్స్ఫర్లు చేసుకోవడము, ఎంత వెతలు పడాలి తెలుసా? అది అనుభవించిన వాడికి మాత్రమే అర్థమవుతాయి. నేను అది అనుభవించా. ఆ తర్వాత హోమ్ లోన్ కోసం చాలా కష్టపడ్డా. సరే, ఇవన్నీ వదిలేస్తే ఈ పాయింట్స్ ఫాలో అవుతే మీరు కరెక్ట్గా క్రెడిట్ కార్డ్ని వాడగలుగుతారు. ఓకేనా? మీరు మీ లైఫ్లో ఎప్పుడన్నా ఈ క్రెడిట్ కార్డ్ వల్ల ఇలాంటి ఇష్యూస్ ఫేస్ చేస్తే కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు ఇది మరింత ఉత్సాహాన్ని ఇస్తుంది ఇంకా వేరే వేరే టాపిక్స్ మీద వీడియోస్ చేయడానికి. ఓకేనా? ఉంటాను, బాయ్.